నమస్తే, VISWAS TV news కి స్వాగతం. రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై జరిగిన చర్చకు ప్రధాని నరేంద్ర మోదీ బుధవారం రాజ్యసభలో బదులిచ్చారు. విపక్షాల నిరసనల మధ్య ప్రధాని తన ప్రసంగం కొనసాగించారు. రాబోయే 5 ఏళ్లలో పేదరికంపై పోరాటంలో విజయం సాధిస్తామని చెప్పారు.
గత 10 ఏళ్ల అనుభవాలతో తాను ఈ మాట చెబుతున్నానని అన్నారు. ఈ 5 ఏళ్లలో మరిన్ని కీలక నిర్ణయాలు తీసుకుంటానని అన్నారు. భారత్ మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించే నాటికి ఆ ప్రభావం అన్ని రంగాలపై ఉంటుందని అన్నారు. లోక్సభ ఎన్నికల్లో ప్రజలు బుద్ధి చెప్పినా కాంగ్రెస్ తీరు మారలేదని ఎద్దేవా చేశారు. 140 కోట్ల మంది ప్రజలను విపక్షాలు అవమానిస్తున్నాయని వ్యాఖ్యానించారు. రాజ్యాంగం వల్లే తనలాంటి వారు పార్లమెంట్ వరకు రాగలిగారని పేర్కొన్నారు. కాంగ్రెస్ హయాంలో 60,000 రూపాయల కోట్ల వరకు రైతుల రుణాలు మాఫీ చేసినా లబ్ధిదారుల జాబితాలో చిన్న, సన్నకారు రైతుల పేర్లు చేర్చలేదని ఆరోపించారు.
संविधान हमारे लिए ये कोई आर्टिकल्स का कंपाइलेशन मात्र नहीं है, हमारे लिए उसका स्पिरिट भी और उसके शब्द भी बहुत मूल्यवान है। और हमारा मानना है कि किसी भी सरकार के लिए, किसी भी सरकार के नीति निर्धारण में, कार्यकलापों में हमारा संविधान लाइट हाउस का काम करता है, दिशा दर्शक का काम करता है, हमारा मार्गदर्शन करता है। कांग्रेस के हमारे कुछ साथियों को मैं हृदय से धन्यवाद करना चाहता हूं, क्योंकि नतीजे आए तब से हमारे एक साथी की तरफ से मैं देख रहा था, उनकी पार्टी उनको समर्थन तो नहीं करते थे, लेकिन अकेले झंडा लेकर दौड़ रहे थे। और मैं कहता हूं, वो जो कहते थे उनके मुंह में घी शक्कर। और ये मैं क्यों कह रहा हूं? क्योंकि उन्होंने बार बार ढोल पीटा था, एक तिहाई सरकार। इससे बड़ा सत्य क्या हो सकता है कि हमारे 10 साल हुए हैं, 20 और बाकी है, एक तिहाई हुआ है, एक तिहाई हुआ है, दो तिहाई बाकी है। और इसलिए उनकी इस भविष्यवाणी को लिए मैं उनके मुंह में घी सकता हूं।
आदरणीय सभापति जी, 10 वर्षों के अखंड एकनिष्ठ अविरत सेवा भाव से किए हुए कार्य को देश की जनता ने जी भर करके समर्थन दिया है। देश की जनता।
నీట్ యూజీ 2024 పరీక్ష పేపర్ లీకేజ్ వ్యవహారం దేశవ్యాప్తంగా సంచలనంగా మారిన విషయం తెలిసిందే. ఈ నీట్ పరీక్షలో అక్రమాలు జరిగాయంటూ విపక్షాలు ఆరోపిస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో నీట్ అంశంపై తమిళ స్టార్ దళపతి విజయ్ తాజాగా స్పందించారు.
ప్రజలు నీట్‌పై విశ్వాసం కోల్పోయారని అన్నారు. ఈ సమస్యకు పరిష్కారంగా రాజ్యాంగాన్ని సవరించాలని అభిప్రాయపడ్డారు. ఓ పార్టీ కార్యక్రమంలో విజయ్ మాట్లాడుతూ నీట్ పరీక్షపై ప్రజలకు నమ్మకం పోయింది. దేశానికి నీట్ అవసరం లేదు. నీట్ నుంచి మినహాయింపు ఒకటే పరిష్కారం. రాష్ట్ర అసెంబ్లీలో నీట్కి వ్యతిరేకంగా ఆమోదించిన తీర్మానాన్ని స్వాగతిస్తున్నాను. తమిళనాడు ప్రజల భావోద్వేగాలను గౌరవించాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాను. విద్యను ఉమ్మడి జాబితా నుండి రాష్ట్ర జాబితా కిందకు తీసుకురావాలి. నీట్ పరీక్ష కారణంగా తమిళనాడులో పెద్ద సంఖ్యలో పేద, అర్హులైన, అట్టడుగున ఉన్న విద్యార్థులు వైద్య విద్యను అభ్యసించలేకపోతున్నారు అని విజయ్ అన్నారు. ఈ సమస్యకు తాత్కాలిక పరిష్కారంగా ప్రత్యేక ఉమ్మడి జాబితాను రూపొందించడానికి రాజ్యాంగాన్ని సవరించాలని అభిప్రాయపడ్డారు. దాని కింద విద్య, ఆరోగ్యాన్ని చేర్చాలని అన్నారు.
ஸ்டேட் சிலபஸில் படிச்சுட்டு NCERT சிலபஸில் வந்து தேர்வு வச்சா அது எப்படிங்க? அதுவும் கிராமப்புறத்தில் இருக்கிற மாணவ மாணவிகள், அதுவும் அவங்களுடைய மருத்துவ படிப்புக்கு கொஞ்சம் யோசிச்சு பாருங்க, இது எவ்வளோ ஒரு கடினமான ஒரு விஷயம்னு. மூணாவது நான் பார்க்குற ஒரு பிரச்சனை என்னென்னா, இப்போ போன மே மாதம்
నిబంధనలకు విరుద్ధంగా అక్రమార్కుల హవా, ఆక్రమణకు గురైన బీసీ కాలనీ పుంత రోడ్డు, ప్రభుత్వ స్థలాలను కాపాడండి అంటున్న కాలనీ వాసులు. అధికారులు హెచ్చరించినా పట్టించుకోకుండా రూరల్ గ్రామాలలో పలుచోట్ల ఆక్రమణకి గురవుతున్న ప్రభుత్వ స్థలాలు. వివరాలకు వెళ్తే కాకినాడ రూరల్ మండలం వాకలపూడి బీసీ కాలనీ సచివాలయం 4 వద్ద గల 33 అడుగుల పుంత రోడ్డును ప్రైవేటు వ్యక్తులు ఆక్రమణదారుల కబ్జాకు గురైన వైనం చోటు చేసుకుంది.
గతంలో బీసీ కాలనీ వాసులు ఆక్రమణకు గురవుతూ ఉంటే పంచాయతీ అధికారికి తెలియజేసి ప్రభుత్వ భూమిని కాపాడే ప్రయత్నం చేశారు. అప్పట్లో ప్రభుత్వ అధికారి స్థలాలకు సరిహద్దులు ఏర్పాటు చేసి ఆక్రమణదారులను హెచ్చరించడం జరిగింది. ప్రభుత్వాలు మారడంతో కబ్జాదారులు పైరవీలు చేసి సుమారు కోటి రూపాయలు విలువ చేసే 10 సెంట్ల భూమిని ఆక్రమించడం జరిగింది. ఆక్రమించి చుట్టూ ప్రహారీ వేయడానికి పునాదులు వేయడం జరిగింది. మరోపక్క ఇళ్ల నిర్మాణంలో సుమారు 5 అడుగులు ముందుకు రావడంతో కనీసం ఆటోలు వెళ్లే పరిస్థితి లేకుండా రోడ్డును మూసివేయడం జరిగింది. బీసీ కాలనీలో కాలనీవాసులు స్పందించి ముందుకు వచ్చి అంశంపై మేడిశెట్టి బుజ్జి, మౌనిక, పంపన వీరబాబులు మాట్లాడుతూ గత 25 సంవత్సరాల నుండి ఈ ప్రాంతంలో నివాసం ఉంటున్నామని, ఈ ప్రాంతం పుంత రోడ్డుగా ఉండి కాలనీ వాసులకు నడకదారిగా రాకపోకలు సాగించుకునే విధంగా ఉండేదని, ప్రభుత్వాలు మారే కొద్దీ అధికారుల మాటను లెక్క చేయకుండా ఆక్రమణదారులు రాజకీయ ప్రోద్బలం పైరవీలు చేస్తూ ప్రభుత్వ స్థలాలను ఆక్రమించుకుని ప్రభుత్వ స్థలాలు కనుమరుగయ్యేలాగా చేస్తున్నారు. ఇటువంటి వారిపై చర్యలు తీసుకుని ప్రభుత్వ స్థలాలు కాపాడి ప్రజలకు అవసరమయ్యే విధానంగా ఉపయోగంలోకి తీసుకురావాలని స్థానికులు కోరుతున్నారు.
మేడిశెట్టి బుజ్జి అండి. లోకల్గా మేము 25 ఇయర్స్ నుంచి ఉంటున్నాం సార్. ఇది ఎప్పటి నుంచో గవర్నమెంట్ సైట్ సార్. ఇది 100 అడుగులు పొంతండి. పొంతతో పాటు పంచాయతీ స్థలం కూడా ఉంది. అయితే ఇది వేరే ఓనర్ వచ్చేసి దీన్ని ఆక్రమించడం జరిగింది సార్. స్టార్టింగ్లో మేము చెప్పాం, పర్మనెంట్ కాదు కదా అని వదిలేసాం సార్. తర్వాత పర్మనెంట్గా పిల్లర్స్ వేసి కాంపౌండ్ వాళ్ళు కడుతుంటే పంచాయతీ ఆఫీస్లో కంప్లైంట్ ఇచ్చాం సార్. పంచాయతీ స్టాఫ్ వచ్చి కాంపౌండ్ వాళ్ళు అది పడగొట్టేసి వాళ్ళు మార్కింగ్ ఇచ్చారు సార్. ఆ పక్క అక్కడ వరకు వాళ్ళకు ఉంది, ఇక్కడ నుంచి మీరు ఈ పరిధి దాటి రాకూడదు అని చెప్పేసి వాళ్ళు కంప్లైంట్ అదే వచ్చి వాళ్ళకి సైట్ ఓనర్కి చెప్పడం జరిగిందండి. తర్వాత ఇది 3 నెలల క్రితం నుంచి కూడా ఇదేమీ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయలేదు సార్. ఇప్పుడు మళ్ళీ ఏమైందో తెలియదు, టోటల్గా పర్మనెంట్గా కాంపౌండ్ వాళ్ళు కట్టేస్తున్నారు సార్. ఇది బీసీ కాలనీ, అదే వాకలపూడిలో బీసీ కాలనీ, మన సచివాలయం 4 వార్డు సార్, పుంత రోడ్డు. పైగా అక్కడ ఇది సాలిడ్ ఎంప్లాయీస్ కాలనీ లేఅవుట్స్ ఉన్నాయి సార్. ఆ లేఅవుట్స్కి బిల్డింగ్ దాటి 33 అడుగులు రోడ్డు ఉంది సార్. ఆ సర్వేలో ఆ 33 అడుగులు కూడా లేదు సార్, అక్కడ 20 అడుగులు ఉందండి. ఒక కారు వచ్చినా కూడా ఇక్కడ తిరగడం కష్టం సార్. ఆల్రెడీ బిల్డింగ్ వాళ్ళ కూడా కంప్లైంట్ ఇచ్చారంట పంచాయతీలో. అంటే ఈరోజు పర్మనెంట్ అవుతుంది కాబట్టి ఇది గోడ రేపు పొద్దున్నే మేము తిరగడానికి కూడా అవకాశం ఉండదు సార్. ఇది కానీ కొద్దిగా ఈ సమస్యను మటుకు కొంచెం క్లియర్ చేయాలి సార్. ఇది.
లేదండి, ఇది రోడ్డు వచ్చి 33 అడుగుల రోడ్డు సార్. ఇది ఇప్పుడు కట్టుకుంటే 12 అడుగులు 13 అడుగులు రోడ్డు కన్నా ఎక్కువ లేదండి. ఇది సార్ అది గోడ నుంచి అక్కడ గోడ నుంచి 33 ఆయన ఆక్రమించేది మొత్తం గోడ కట్టేస్తున్నాడండి. అది అవును సార్, కంప్లైంట్ ఇచ్చాము. కంప్లైంట్ ఇచ్చినా కూడా మొన్నటిదాకా ఆఫ్ చేశారండి. మళ్ళీ యాడ నుంచి స్టార్ట్ చేశారండి పని. ఇది వర్క్ యా పర్మనెంట్గా కట్టేస్తున్నారండి. ఆయన ఇప్పుడు నిన్న కూడా ఇలా చెప్పాను ఆయనకి, చెప్పినా కూడా ఎవరో దీనికి వచ్చి మాట్లాడి విధానం గట్రా ఏమీ లేదండి.
మౌనిక అండి. మేము ఇల్లు కట్టుకున్నప్పుడు మాకు 23 అడుగులు ఉంటుందని చెప్పారు. కనీసం ఇప్పుడు 10 అడుగులు కూడా లేదండి. మేము అడిగితే మేము ఆల్రెడీ కాగితాలు మేము అన్నీ చేసుకున్నాం, మేము ఎవరికి మేము కుదరదు అని చెప్పేసి అన్నారండి. మేము అక్కడికి వెళ్ళి చెప్పి వచ్చాం పంచాయతీలో, మేము చూసుకుంటామని అన్నారు. పొద్దున నిన్న కూడా మొన్న కూడా అడిగాం. అడిగితే ఇంకేం మాట్లాడకుండా ఆయన వెళ్ళిపోయారండి, అంతే.
శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం పట్టణంలో Jnanabharathi CBSE senior secondary English medium పాఠశాలలో సక్సెస్ స్టోరీస్ శీర్షికన జరుగుతున్న మోటివేషనల్ క్లాసెస్ లో ముఖ్య అతిథిగా ఇచ్చాపురం ప్రభుత్వ సామాజిక ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ పాతిర్ల దేవేందర్ రెడ్డి పాల్గొన్నారు. తన సక్సెస్ స్టోరీని విద్యార్థులతో పంచుకున్నారు.
వైద్య విద్యను పూర్తి చేయడంలో తనకు ఎదురైన ఇబ్బందులను వివరించి వాటిని ఎలా పట్టుదలతో ఎదిరించారో స్ఫూర్తిదాయకంగా వివరించారు. సమస్యలు ఎదురైనప్పుడు వాటిని ధైర్యంగా ఎదుర్కొనాలని, అప్పుడే విజయం సొంతమవుతుందని అన్నారు. జ్ఞానభారతి పాఠశాలలో చదవడం తమ తరం చిన్ననాటి కలగా ఉండేదని, ఆ పాఠశాలకే ఈరోజు అతిథిగా రావడం చాలా ఆనందంగా ఉందని అన్నారు. అనంతరం జ్ఞానభారతి పాఠశాల కార్యదర్శి కార్యనిర్వహణాధికారి జోహర్ ఖాన్, ఎగ్జిక్యూటివ్ ట్రస్టీ రమణమూర్తి మాట్లాడుతూ డాక్టర్ దేవేందర్ రెడ్డి సాధించిన విజయాలు, వ్యక్తిగతంగా అతనికున్న గొప్ప లక్షణాలు కొనియాడారు. అనంతరం డాక్టర్ దేవేందర్ రెడ్డిని ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల principal Indubhushan Pada, headmistress Rasida Sultana, manager Pramod Kumar, transport manager Ali Khan, PET Ramu తదితరులు పాల్గొన్నారు.
కొంతమంది మీరు పబ్లిక్ సర్వీస్కి వెళ్ళండి, సివిల్స్కి వెళ్ళండి అని కొంతమంది చెప్పారు. కొంతమంది మీకు ఏది ఇష్టం దాన్ని ఎంచుకొని ఆ ఫీల్డ్లోకి వెళ్ళండి. మీకు 10th క్లాస్లో ఇష్టమైన సబ్జెక్ట్ ఏదో తీసుకొని, ఒక మ్యాథ్స్ అనుకోండి, ఇంజనీరింగ్ ఫీల్డ్లోకి వెళ్ళండి, లేదా సైన్స్ అనుకోండి, బీఎస్సీ కానీ, లేదంటే వేరే దాని మిగిలిన సైన్స్ అన్నీ కూడా, అంటే డాక్టర్ అవ్వడం కానీ, డాక్టర్లో మళ్ళీ ఎనిమిది రకాలుగా ఉంటాయి, ఫార్మసీ కానీ, అగ్రికల్చర్ కానీ, అలాంటి ఫీల్డ్లోకి వెళ్ళండి. లేదు మీకు బిజినెస్కు సంబంధించిన ఫీల్డ్లోకి వెళ్ళాలి అంటే చార్టెడ్ అకౌంటెంట్, కంపెనీ సెక్రటరీ అలాంటి.
The son of Ichchapuram is the doctor of Ichchapuram. It's not an ordinary thing. You might have heard about his story, success story. That's why, because students should know the success story. The education, the studies which he was come across at his time was a different time. By that time there was no media, there is no social network. Only thing is that he told that, he has discussed, he slept only 4 to 6, 4 hours a day. Another 20 hours he has studied. Now what we are doing, we are spending 20 hours in the social media and 4 hours in the studies. Remember the comparison. సంకల్పం. సంకల్పం ఉంటే మనిషి జీవితంలో ఎక్కడైనా సరే సక్సెస్కి కారణం అవుతుంది, determination. So I hope that his life is an example for tomorrow success. And
ప్రతి ఒక్కరు కూడా ఒక ఎయిమ్ ఉండాలి.
అది ఇదే టైంలో మీరందరూ ఫిక్స్ చేసుకోవాలి. నా జీవితంలో నేను ఇది సాధించాలి అని సంకల్పం తీసుకోవాలి. సంకల్పం తీసుకున్నంత మాత్రం సరి, సంకల్పానికి సంబంధించి మీరంతా కూడా ఏమి చెయ్యాలి అనే విషయంలో సలహాలు సంప్రదింపులు తీసుకొని ఆ రకంగా అడుగులు ముందుకు వేస్తే మీరు ఖచ్చితంగా మీరు సంకల్పించుకున్న దాన్ని సాధిస్తారు. సాధిస్తే మీ అందరికీ తెలుసు, అందరికంటే ముందు ఆనందించేది మీ తల్లిదండ్రులు. మరియు మీరు ఇక్కడ విద్యాభ్యాసం చేసినందుకు మాకు చాలా గర్వకారణం తెచ్చిన వాళ్ళు. ఇకపోతే
కష్టం ఒకరిది, కలెక్షన్ మరొకరిది. ఉద్యోగం ఇప్పిస్తే ఎంత, వేతనం వస్తే మరికొంత. జెమినీ కంపెనీలో లోడింగ్ ఉద్యోగం కావాలంటే 20,000 రూపాయలు ఇస్తే ఉద్యోగం వస్తుందని వాకలపూడి గ్రామానికి చెందిన గొల్లపల్లి కాశీరావు వైకాపా ప్రభుత్వంలో ఈ 5 సంవత్సరాలు మా దగ్గర నుంచి డబ్బులు వసూలు చేశారని లోడింగ్ కార్మికులు తెలియజేశారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి నెల జీతంలో కొంత మొత్తం ఇవ్వడంతో పాటు ఉద్యోగం ఇప్పిస్తే 20,000 రూపాయలు గొల్లపల్లి కాశీకి ఇవ్వడం జరుగుతుందని, సుమారు 35 మంది వరకు లోడింగ్ కార్మికులు ఉంటారని, ఈ 5 సంవత్సరాలు మాకు వచ్చే జీతంలో ఇవ్వడం జరిగిందని తెలిపారు. లక్షల్లో మా దగ్గర నుంచి డబ్బులు వసూలు చేశారని తెలిపారు. అనంతరం జనసేన పార్టీ గ్రామ కమిటీ అధ్యక్షుడు గంటా ప్రసాద్ మాట్లాడుతూ గత ప్రభుత్వంలో కాశీ ఆగడాలకు హద్దే లేదని, స్థానికులకు ఉద్యోగాలు ఇవ్వాలి కాంట్రాక్ట్ బెదిరించి లక్షల్లో అతను దగ్గర నుంచి సొమ్మును ఆర్జించి ఉద్యోగాల పేరుతో కొంతమంది దగ్గర డబ్బులు తీసుకుని కార్మికులను ఇబ్బందులకు గురి చేస్తున్నారని, ఎవరు కూడా ఎవరికి కూడా రూపాయి కూడా ఇవ్వనక్కర్లేదని, ఎవరైనా డబ్బులు డిమాండ్ చేస్తే ఎమ్మెల్యే పంతం నానాజీకి తెలియపరిచి వారిపై చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. అనంతరం జనసేన నాయకులు చొక్కా నల్లబాబు మాట్లాడుతూ ఏ తప్పు చేయలేదు, నేను నిప్పు అంటూ తప్పు చేసినట్లు రుజువు చూపిస్తే 20 లక్షలు ఇస్తానంటూ పేపర్లో స్టేట్మెంట్ ఇచ్చిన గొల్లపల్లి కాశీ సాక్ష్యాధారాలతో కాంట్రాక్టర్ ఇచ్చి ఫోన్ పేల ఆధారాల మా దగ్గర సాక్ష్యాధారాలు ఉన్నాయని, తప్పు చేసి మరలా మాపై బురద చల్లడం సరికాదని తెలియజేశారు. ఎట్టి పరిస్థితుల్లోనూ కాశీపై సంబంధిత అధికారులు చర్యలు తీసుకోవాలని తెలిపారు. ఈ సందర్భంగా జనసేన టీడీపీ అభ్యర్థులు పాల్గొన్నారు.
మొత్తం లోడింగ్ బేస్ 25 మంది. కాశీ పనిలో పెట్టడం వల్ల మేము ఎవరు డబ్బులు ఇచ్చాం, పర్సంటేజ్ ఎంత అని ఇచ్చేవాళ్ళు అంతే. ప్రతి నెల
ఎన్ని రోజులు పెట్టిస్తున్నారా?
ఒక 5 సంవత్సరాల నుంచి, 5 సంవత్సరాల నుంచి.
13,000 14,000
5 సంవత్సరాలు బట్టి డబ్బులు ఇస్తున్నారు. ఎవరు? సొక్క కాశీ కానీ ఇచ్చారు, ఎర్రకాశియా?
కాశీ గొల్లపల్లి కాశీ.
చొక్కా గొల్లపల్లి కాశీకి ఇచ్చేవారు. ఓకే.
సార్ మా.
ఏం జరిగింది?
ఏం జరిగిందండి?
నువ్వు ఎక్కడ చేస్తున్నావు?
జమీలో
ఏం చేసేవారు? ఎవరో ఈ డబ్బులు ఎవరు తీసుకున్నారు?
కాశీగారు.
ఎంత ఇచ్చేవారు?
అదే తనది ఎంత ఎంత ఉంటే అంత ఇచ్చేవాళ్ళమండి. 7 అవ్వచ్చు, 6 అవ్వచ్చు.
ఎప్పుడు
మమ్మల్ని జాయిన్ చేసిన కానీ.
జాయిన్ చేసిన కానీ డబ్బులు తీసుకుంటాడు ఆయన? అంటే మనిషికి ఎంత తీసుకుంటాడా?
నా పేరు గంటా ప్రసాద్ అండి. గత వైసీపీ పరిపాలన నుంచి ఇక్కడ జెమినీ 2లోని గత వైసీపీ పరిపాలన నుంచి కంపెనీల నుంచి ప్రతి నెలకి నెలకి ఇలాగా 15,000 రూపాయలు ఇలాగా ఇస్తున్నారని తెలిసి చెప్పారండి. ఆ ఏమి లేకుండా మేము ఏ ప్రభుత్వం వచ్చినా మేము వైసీపీ ప్రభుత్వంలో ఇవ్వడం జరిగింది. ఇక జనసేన ప్రభుత్వం అలా ఇవ్వడం జరగదు అనేసి మేము హామీ ఎవరికి ఇవ్వద్దని మేము హామీ ఇచ్చాము. అలాగే ఒక వ్యక్తి మేము ఏ లంచాలు తీసుకోవట్లేదు, మేము ఏం చేయట్లేదు, ఇలాగ అధికారంలో ఉన్నారు కాబట్టి ఇలా గంటా ప్రసాద్, సొక్క నలబాబు ఇలా నా మీద లేనిపోయిన ఆరోపణలు చేస్తున్నారు కాబట్టి వాళ్ళు నిరూపిస్తే నేను 20 లక్షల రూపాయలు ఇస్తాను, వాళ్ళు నిరూపించే సత్తా ఉందా అని అంటున్నారు. మేము నిరూపించే సత్తా ఏంటంటే మీకు ఆల్రెడీ చెప్పారు నెలకి ఎంత తీసుకుంటున్నారు ఏంటన్నది, ఇక మీరు ఏం చేస్తున్నారు అనేది అన్ని ప్రూఫ్లు సహా మా దగ్గర ఉన్నాయి, అన్ని ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి.
కానీ ఎందుకు
మేము చెప్తాం
దేనికని ఏంటంటే మేము మంచి చేయనకొని వచ్చాము. నానేజ్ గారు చెప్పిన మంచి ప్రకారం ఏంటంటే ఒక వైసీపీ ప్రభుత్వానికి ఏమి ఉండకూడదు, ఏమి ఒకరి మీద ఏమి అధికారం సాధించడానికి వీలు లేదు. మీరు ఏ దేనికన్నా ఏం చేసినా సరే మంచి మంచి అనేది మీరు ముందు ఉండండి. ఇప్పుడు మేము చేయవలసింది ఇలా పేట దగ్గరికి వెళ్ళి ఇలా దౌర్జన్యం చేద్దామని కాదు, ఊరికి మంచి చేద్దామా, ఊరికి అయినా చేద్దామా, ఊళ్ళో వాటర్ మునిగిపోతుంది, ఊరి పైన మన కరెంటు వైర్లు తెగిపోయాయి, ఆ కరెంటు వైర్లు ఎలాగా ఉన్నాయి అనేసి అన్ని తీసుకొచ్చి నలభై గారు నేను మన జన సైనికులు ఎంతమంది ఉన్నామో తెలిసి వెళ్ళి చేయించాం. మొన్న వాటర్ రావట్లేదంటే వాటర్ మన పంచాయతీ ఆఫీస్కి వెళ్ళి అన్ని పడి ఓపెన్ చేసి చేయించుకొచ్చాం. ఎందుకంటే మేము చేసేది ఊరి కోసం, మీద మాకేదో 10 రూపాయలు వస్తాయి ఇలాగ పేట దగ్గరికి వెళ్తాం చేస్తామని అనే ఉద్దేశం మాకు లేదు. మా మీద ఆరోపణ చేసిన వ్యక్తి గొల్లపల్లి కాశీ గారు అండి.
ఆరోపణ చేసి
అతని మీద మా వ్యక్తిగతంగా మాకు విభేదాలు ఏమీ లేవు, అతని మీద మాకు వ్యక్తిగత విభేదాలు ఏమీ లేవు. కానీ మేము ఏమిటంటే రాజకీయ పరంగా ఏ కంపెనీకి రూపాయి అన్యాయంగా తీసుకోవాల్సిన పని లేదనేసి మేము చెబుతున్నాం.
బాబు అండి, వాకలపూడి జనసేన కార్యకర్త అండి. తర్వాత ఒక అయితే మామూలుగా కంపెనీల దగ్గర, తర్వాత మామూలుగా ఒక కొన్ని కొన్ని విషయాల్లో డబ్బులు తీసుకుంటాడని తెలిసి గొలపల కాసండి మా మీద ఆరోపణ చేసి తర్వాత ఏంటంటే మేము అదే ఆరోపణ చేస్తున్నామని చెప్తున్నాడు. అది కరెక్ట్ కాదు. ఎందుకంటే మేము ఆరోపణ చేస్తే నా మీద ఆరోపణ చేస్తున్నా, నేను తీసుకున్నట్టు రుజువు ఉంటే నేను 20 లక్షల రూపాయలు నేను ఇస్తానండి, వాళ్ళని నిరూపించండి అని చెప్తున్నాడు. మేమైతే ఎవిడెన్స్ అన్ని మా దగ్గర ఉన్నాయి, నిరూపించడానికి మేము సిద్ధము. అతను సిద్ధమేమో రమ్మనండి, ఎక్కడికైనా మేము వస్తాము, ఇబ్బంది లేదు. మేము ఎవరి దగ్గర కార్యకర్తలు పని చేసుకునే వారి దగ్గర కానీ బయట వారి దగ్గర ఎవరి దగ్గర రూపాయి తీసుకుని నిరూపించమని మనం మేమైతే తీసుకోము. డబ్బులు తీసుకుంటున్నారని తీసుకున్న వారే చెప్పారండి. ఇంతకంటే ఎవిడెన్స్ ఏముంటుందండి? ఇంకా కాకపోతే ఆడు గ్రూపులతో బాగా చూపిస్తామండి. ఆయన దగ్గర డబ్బులు తీసుకున్నది ఎలా తీసుకున్నారన్నది కూడా మేము చెప్పగలము. ఎందుకంటే ఇప్పుడు మేము చెప్తాము, ఆయన ఏమో 20 లక్షలు ఇస్తాను, నేను పందెం కాస్తున్నాను సిద్ధపడుతున్నాడు అండి. ఆయన దేనికి ఛాలెంజ్ చేసినా మనం దానికి రెడీ అండి. మామూలు పని చేసుకునే వాళ్ళు మీరు కష్టాదేశం మీరే తీసుకోండి. మామూలుగానే ఇప్పుడు వచ్చి మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేసిన వైసీపీ వాళ్ళు కూడా ఏమి ఇవ్వద్దని చెప్పామండి. తర్వాత ఇప్పుడు జనసేనలు కానీ టీడీపీ వాళ్ళు కానీ ఎవరు వచ్చినా రూపాయి ఇవ్వద్దని మేము భరోసా ఇచ్చామండి అందరికీ. మిమ్మల్ని కూడా పనులే తీసేకంటే మేము చెప్తానని చెప్పామండి. ఇబ్బంది ఏమీ లేదని కుర్రోళ్ళు కూడా మేము ఆధారణ ఇచ్చామండి. ఎట్టి పరిస్థితుల్లో ఎన్ని సంవత్సరాలు వాళ్ళు పని చేసుకుంటానన్నా కూడా అందులో ఆ కంపెనీలు వాళ్ళే చేసుకుంటారండి, బయట వాళ్ళు ఎవరు చేయరండి. మా వాకలపూడి ఫిషర్మెన్ కమ్యూనిటీలో ఎప్పుడు యాదవ్ కమ్యూనిటీలో ఫిషర్మెన్ కమ్యూనిటీలో పనులు లేవండి బయట. తర్వాత ఏంటంటే ఫిషర్మెన్ కమ్యూనిటీలో ఇన్నాళ్ళలో యాట్లో గట్ట ఉండి యాట్లో గట్ట ఉన్న దాని మీద యాట్లకి వెళ్ళి కూడా పనులు లేక ఈ పరిస్థితి వాళ్ళు చేసుకోవడం వస్తుందండి. అది లోడింగ్ పని అంటే చాలా కష్టం అండి. అలాంటి వాళ్ళు తీసుకోవడం అనేది డబ్బులు అది కరెక్ట్ కాదు. అది మీరు మామూలుగా ఏంటంటే మేము పెద్దవారి దృష్టి కూడా తీసుకెళ్తున్నాం. ఇది వాళ్ళు న్యాయం చేస్తారండి మాకు.
వచ్చినప్పుడు ఇంతని ఇచ్చేవాళ్ళు, మన కాకినాడ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఎవరు తెచ్చుకోలేదు.
గతంలో కాశీ గారికి మమ్మల్ని పెట్టారండి, అతను డబ్బులు ఇచ్చాం. ఇప్పుడు అయితే ఇవ్వాల్సిన నా పేరు శ్రీకాంత్ అండి. ఇచ్చిన తెలదని.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.